భగవాన్ శ్రీ సత్యసాయిబాబా జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని పుట్టపర్తిలో చేపట్టిన పనుల పరిశీలన నిమిత్తం సత్యసాయి జయంతి ఉత్సవ కమిటీ రాష్ట్ర మంత్రులు, ఉన్నతాధికారుల బృందం పుట్టపర్తి చేరుకున్నారు. మంగళవారం ఉదయం రాష్ట్ర రెవెన్యూ జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ రవాణా R&B ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు, పర్యాటక యువజన ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ పుట్టపర్తి శ్రీ సత్యసాయి విమానాశ్రయం చేరుకున్నారు. విమానాశ్రయంలో రాష్ట్ర మంత్రులకు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శులకు జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్, జేసీ మౌర్య భరద్వాజ్, స్థానిక ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి, ఇతర అధికారులు ఘన స్వాగతం పలికారు. సాయి కుల్వంత్ హాల్లో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా మహాసమాధిని దర్శించుకున్నారు. అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంటింటికి మంత్రి నారాయణ అభివృద్ధి సంక్షేమం. నిరంతర శ్రామికుడు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, వాటితో పాటు స్థానిక 54వ డివిజన్ ప్రజల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు 53, 54వ డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సోమవారం నుంచి ప్రజల్లోకి వెళ్తూ నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్న జహీర్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలకు అభినందనలు. ఇట్లు 53, 54వ డివిజన్ల క్లస్టర్ టీడీపీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సూచనలతో ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.